Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్. ఈ ఉగాది కొత్త సంవత్సరం కదా మన తెలుగు వాళ్ళకి. కొత్త సంవత్సరంలో అందరికీ అనుకున్న పనులు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. One second happy Ugadi. ఈ ఉగాది మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది ఈ వీడియోలో మీతోటి షేర్ చేస్తా. ఇంకొకటి, ఈ ఉగాదికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటిది అని చెప్పేసి లాస్ట్లో చెప్తా అన్నమాట. ఇప్పుడైతే ఈ ఉగాది రోజు ఇక్కడ గౌడ్స్ అయితే ఎవరు వాళ్ళ ఇంట్లో ఉగాది పచ్చడి చేసుకోరు. ఎందుకనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తా. మేమైతే పనులు అయితే స్టార్ట్ చేసినాం. ఏమేమి స్పెషల్స్ చేస్తున్నాం ఏంది అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఇంకొకటి హ్యాపీయెస్ట్ విషయం ఏంటిదంటే ఇవాళ వరి కోస్తున్నాం అన్నమాట. వరి కోతకు వచ్చింది. ఈ ఉగాది రోజు కోయడమే చాలా హ్యాపీగా ఉంది. అందుకని చెప్పేసి ఇప్పుడైతే బావి దగ్గరికి వెళ్తున్నాం కొబ్బరికాయ గిన కొట్టి రావడానికి. కొబ్బరికాయ గిన కొట్టొస్తే ఇక వరి మిషన్ వస్తే ఎప్పుడు వస్తే అప్పుడు కోస్తుంది అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే బావి దగ్గరికి కొబ్బరికాయ కొట్టుకోవడానికి కొబ్బరికాయ, ఊది బస్సులు, పసుపు, కుంకుమ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇక్కడనైతే అత్తమ్మ శనగపప్పు కొంచెం ఆరబెడుతుంది అన్నమాట. ఉడికింది, ఆరబెట్టింది. ఆల్రెడీ పిండి అయితే పిసికి పెట్టినాం. ఇప్పుడైతే పొలం దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి, వరి అయితే ఎంత మంచిగా ఎండిందో. నీళ్లు బంద్ చేసి చాలా రోజులు అవుతుంది. అంటే నీళ్లు బంద్ చేసినాక కింద భూమి ఎండిందా లేదా మనం నడవాలన్నమాట. దిగబడుతుంది అన్నమాట. అక్కడక్కడ దిగబడితే ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి మంచిగా ఎండిన తర్వాతనే కొయ్యాలి. ఇక్కడ ఎండినామని ఫిక్స్ అయినాం. మళ్ళీ ఇంకొకటి, ఇవాళ పొద్దున లైట్గా చినుకులు పడినాయి. ఆ చినుకులు కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మా ఆయన ఎంబడే 8:30, 9 అవుతున్నట్టున్నది అప్పటికి. పొద్దున్నే వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలి, మళ్ళీ మండవల్ల పని ఉన్నది అని ఆగం ఆగం అవుతుండు. అందుకని చెప్పేసి ఇక్కడనైతే పసుపు, కుంకుమ, అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ కొట్టిన ఎంబడే మళ్ళీ మా మండవల్లకైతే వెళ్ళాలి. ఎందుకనేది వీడియోలో షేర్ చేస్తా, వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. ఇక్కడనైతే ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నాడు ఫ్రెండ్స్. ఇన్ని రోజుల కష్టం ఈ రోజుతోటి నెరవేరుతుంది అన్నమాట. ఈ పొలం వేసిన దగ్గర నుంచి ఇది ఎండాకాలం కాబట్టి నీళ్లు సరిపోయి సరిపోక చాలా ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్ రైతులు. ఒక మడికి పారుతా అంటే ఇంకొక మడికి నీళ్లు అసలు వృధా కాకుండా వాడుకుంటారు అన్నమాట. మా పరిస్థితి కూడా అట్లనే అయ్యింది. ఫైనల్గా పంట చేతికి వచ్చినాక 10-15 డేస్ అయితే వాటర్ అయితే బంద్ చేసి ఎండబెట్టాలన్నమాట పొలం. ఎండిన తర్వాత ఇప్పుడైతే కోస్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్గా అయిపోయింది. కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు ఇప్పుడు. ఇప్పటికీ మా అత్తమ్మ కొట్టేది, ఫస్ట్ టైం మా ఆయననైతే కొబ్బరికాయ కొడుతున్నాడు.
ఫస్ట్ టైం నువ్వు కొట్టుడు? ఎప్పటికీ అత్తమ్మనే కొడుతుంది. చూడండి, మా ఆయన ఫస్ట్ టైం కొడతాడు. మరి ఎక్కువ వడ్లు వెళ్తాయా తక్కువ వడ్లు వెళ్తాయా చూద్దాం కదా. ఎప్పుడైనా అత్తమ్మనే కొట్టేది, కానీ పండుగ కదా పందిర్లేదని.
ఇక్కడనైతే మేము కొడవలి మర్చిపోయినాం వచ్చే హడావిడిలో, అందుకని చెప్పేసి మా ఆయన చేతితోటి కర్రలు కొన్ని కోసినట్టు పీకి అక్కడనైతే పెడుతున్నాడు అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ మనం కోసుకోవాలి. మిషన్లు వచ్చిన కాడ నుంచి మిషన్లు కోస్తున్నాయి కానీ ఫస్ట్ కోత మనం కోసుకోవాలన్నమాట. మేము ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టి రెండు కర్రలు మా అత్తమ్మ కోస్తుంది అన్నమాట. కొడవలు తీసుకొస్తే ఇప్పుడు తీసుకురాలేదు.
హలో ఫ్రెండ్స్, అయిపోయింది. వారి దగ్గరికి వచ్చేసినాం, కొబ్బరికాయ అయితే కొట్టేసినాం. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. నెక్స్ట్ అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఎల్లమ్మ తల్లి గుడికి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడనే చేస్తారన్నమాట ఉగాది పచ్చడ, గౌడ్స్ అందరూ పెద్ద మనుషులు అందరూ కలిసి. సో అక్కడ కూడా కొంచెం వీడియో తీయమంటున్నా, వీడియో తీస్తే మీతోటి షేర్ చేసుకుంటా, లేకపోతే పచ్చడి వచ్చినాక చూపిస్తా. వీడియో మొత్తం చూసేయండి. బాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేము రావడానికి ముందే వరిగోతే మిషన్ అయితే వచ్చిందన్నమాట. ఆల్రెడీ వచ్చి ఉంది. మేము కొబ్బరికాయ కొట్టడమే ఆలస్యం, కొట్టిన ఎంబడే వరి మిషన్ అయితే దిగుతుందన్నమాట పొలంలోకి. ఇప్పుడు ఈ దిగేటప్పుడు అయితే మెయిన్ మనం ఎంత టైం అవుతుంది అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది గంటలలో కోస్తుంది కాబట్టి గంటకి ఇంత అని ఉంటుంది కదా, మినిమం 4, 4.5 అవర్ పడుతుంది అని అనుకుంటున్నా. మేమైతే ఇక్కడ వరి కోసేటప్పుడు కూడా ఉన్నా, అందుకని చెప్పేసి వీడియో తీసిన. మా ఆయన తీయమంటే మస్తు కోపంలో ఉన్నాడు, అందుకని చెప్పేసి తీయకపోతుండే. నేనైతే ఇక్కడ ఉన్నప్పుడే కోసింది కాబట్టి నేను తీసిన ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటు వరి కోసుడు, అటు మళ్ళీ మన దగ్గరికి వెళ్ళుడు, ఇటు తాళ్ళెక్కుడు ఇవన్నీ ఉన్నాయి. అందుకని చెప్పేసి కొంచెం కోపంలో ఉన్నాడు, అందుకని నేనే ఉన్నప్పుడు కోసుడే నాకు లక్కీ అయింది. ఇప్పుడైతే ఇంటికి వచ్చిన ఎంబడే నేను చెప్పిన కదా, పెద్ద మనుషులు అందరూ కలిసి పచ్చడి చేస్తారని చెప్పేసి ఇక్కడ ఒక పెద్ద మనిషి వాళ్ళ ఇంటికన్నా అయితే పచ్చడ రెండు కొత్త కుండలు తీసుకొచ్చి కుండలకు ఏపాకులు కట్టి మామిడాకులు, వేప పువ్వు, బెల్లం ఇవన్నీ షడ్రుచులతో అయితే ఉగాది పచ్చడిని అయితే చేసి ఇంటి దగ్గర నుంచి కుండలు ఎత్తుకొని ఎల్లమ్మ గుడి దగ్గరికి అయితే ఎత్తుకొని వస్తున్నారు. చూడండి, నేను కొంచెం వీడియో తీయమన్నా, కాకపోతే మా ఆయన ఏది కాకుండా మిస్ కాకుండానైతే వీడియో తీసిండు. అసలు తీస్తాడో తీయడో అనుకున్నా నేనైతే, కానీ తీసిండు. తీసినాక నేను మీతోటి షేర్ చేయకుండా ఉంటాను, అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి వీడియోని అయితే మీతోటి షేర్ చేస్తున్నా. అందుకని చెప్పేసి వీడియో కంపల్సరీ మొత్తం చూసేయండి. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ గౌడ్స్ ఇక కొందరు పెద్ద మనుషులు వాళ్ళందరూ కొబ్బరికాయలు కొట్టి పూజ చేసిన తర్వాత మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తా, చూసేయండి. ఇప్పుడైతే కుండలు ఎత్తుకొని దేవుని చుట్టూ ఒక రెండు ప్రదక్షిణలైనా మూడు ప్రదక్షిణలైనా చేసిన తర్వాత కాటమయ్య దగ్గరనైతే చేస్తాడు ఫ్రెండ్స్. ఇక్కడ ముందు ఉన్న రెండు గుళ్ళేమో ఎల్లమ్మ తల్లి మాత టెంపుల్. మీరు చాలా వీడియోల్లో చూసే ఉంటారు ఎల్లమ్మ తల్లి గుడి. మేము ఎల్లమ్మ బోనాలు చాలా వీడియోలో పెట్టిన మీకు. చూడండి, ఇదేమో కాటమయ్య గుడి వెనకాల ఉంటుంది. ఇక్కడనైతే చేస్తారన్నమాట ప్రతి ఇయర్. అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా ఇట్లనే చేస్తున్నారు. ఇప్పుడు చుట్టూ తిరగడం అయిపోయినాక ఇక్కడ కాటమయ్య ముందైతే ఈ కుండలు అయితే రెండు పెడుతున్నారు.
పెట్టిన తర్వాత వీటికి మంచిగా పసుపు, కుంకుమ, అగరొత్తులు ముట్టించి, పైన దీపాలు ముట్టించి, చూడండి అక్కడ మీకు ముంజకాయలు కనబడుతున్నాయి కదా, కోసి రెండు పెట్టిల్లు. ఇక ఈ సీజన్ ముంజకాయల సీజన్ కదా. చూడండి వెనకాల కాటమయ్య రాయుడు, పక్కకి తాడి చెట్టు ఎక్కినట్లు ఇట్లా బొమ్మ దించిల్లు కదా, మంచిగా ఉంది. నేను ఫస్ట్ టైం అబ్జర్వ్ చేసిన, ఎప్పుడైనా చూడలేదు. నైట్ అవుతుంది కదా బోనాల టైం అప్పుడు, అందుకని చూడలేదు. ఇక్కడ మా హనీ స్మైలీ ప్రతి ఇయర్ అంటే మేము ఇక్కడ పండుగకు ఉంటే, ఉగాది పండుగకు ఉంటే వాళ్ళ డాడీతోటి కంపల్సరీ పోతారన్నమాట ఉగాది పచ్చడి చేయడానికి. అందుకని చెప్పేసి నిన్నటి నుంచెల్లే వాళ్ళు అడుగుతున్నారు, పోతామా డాడీ పోతామా అని చెప్పేసి. అందుకని చెప్పేసి వాళ్ళు పొద్దున్నే రెడీ చేసిన అన్నమాట. రెడీ చేసిన వెంబడే వాళ్ళ డాడీతో అయితే పోయిళ్ళు. చూడండి ఇక్కడ దీపాలు కూడా ముట్టించి అందరూ అయితే కొబ్బరికాయలు అయితే కొడతారు ఫ్రెండ్స్. చాలానే కొబ్బరికాయ తీసుకొచ్చిర్రు. ఈ కొబ్బరికాయలు అయితే కొడతారు. కొట్టిన తర్వాత ఇక్కడ మా హనీ కాదు కానీ మా స్మైలీ వీడియో తీస్తుంది కాబట్టి ఓ షేక్ అయితే లేదు ఫ్రెండ్స్. దానికి ఇచ్చిళ్ళు. మా హనీని తీయమని చెప్పిన నేను, డాడీ తీయకపోతే నువ్వు తీయరా అని. కాకపోతే అది అస్సలే పని అయినది, మా చిన్నది ఉంటుంది, అందుకని చెప్పేసి అదే తీసినట్టుంది. వీడియో మొత్తం షేక్ షేక్ అవుతుంది. చూడండి ఇక్కడనైతే కొంచెం కొబ్బరికాయలు కొట్టేటప్పుడు అయితే వీడియో తీసింది. కాకపోతే వీడియో షివర్ షివర్ అవుతుంది, ఏమనుకోకండి. అది దానికి బ్యాలెన్స్ ఆగదు కదా, అందుకని చెప్పేసి కొంచెం ఏదో తీయడానికి అయితే ట్రై చేసి ఫైనల్గా వాళ్ళ డాడీ కొబ్బరికాయ కొట్టేంతవరకు అయితే తీసింది. చూడండి కొబ్బరికాయలు అయితే చాలానే తీసుకొచ్చినట్టున్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కొట్టిళ్ళు. మా హనీ ఇక్కడ ఉందంటే స్మైలే వీడియో తీసింది అనుకుంటున్నా నేను. హనీ వాళ్ళ డాడీ పక్కకు ఉంది కదా, అందుకని చెప్పేసి. ఇక్కడనైతే ఇప్పుడు అందరు కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఈ అదే ఉంటుంది కదా ఉగాది పచ్చడి, ఈ పచ్చడిని అయితే అందరూ తాగిన తర్వాత మళ్ళీ బండి మీద అందరూ పోస్తారన్నమాట. అందరికీ ఇంటింటికి తిరగకుండా పోస్తారు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మేమైతే ప్రతి ఇయర్ ఇదే తాగుతాం, ఇంట్లో చేసుకోమన్నమాట. చూడండి ఇక్కడనే తాగేసి వచ్చిర్రు. తాగిల్లా అంటే తాగినామని చెప్పిళ్ళు అన్నమాట. ఇక్కడ తాగిళ్ళు పచ్చడి, ఇక్కడనే తాగి వచ్చిళ్ళు. అందరైతే తాగుతున్నారు ఇక్కడ. చూసిల్లు కదా, మా విలేజ్లో ఇట్లా జరుగుతుంది అన్నమాట. ఉగాది రోజు గౌడ్స్ అందరు కలిసి చేస్తారు పచ్చడ. మినిమం చాలా విలేజ్లోనే ఈ మన ముంజకాయలు అనేటివి గౌడ్స్ అయితే ఉగాది రోజు కోసి ఎల్లమ్మ తల్లి దగ్గర పెడతారు అని అనుకుంటున్నా నేను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా అట్లనే చేస్తారు. మేము బావి దగ్గరికి వెళ్ళొచ్చే వరకు నేను ఇంతకుముందు ఆరబెట్టిన శనగ పప్పు ఉంది కదా ఫ్రెండ్స్, నేను వచ్చిన ఎంబడే అదైతే మిక్సీ పట్టిన, మంచిగా మిక్సీ పట్టి మెత్తగా. మా అత్తమ్మ బెల్లం కొట్టింది కదా, ఆ బెల్లం అయితే ఆనకం బట్టి అందులో నెయ్యి వేసి యాలకుల పొడి వేసి మంచిగా ఆనకం బట్టి ఆనకంలో ఈ పప్పు పొడి ఉంటుంది కదా, శనగపప్పు పొడి పోసి మంచిగా మిక్స్ చేయాలి. ఇట్లా చేయడం వల్ల 4-5 రోజులైనా బచ్చాలు టేస్టీగా ఖరాబ్ కాకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అత్తమ్మ ఇట్లనే చేస్తుంది. కొందరు పప్పు బెల్లం రెండు కలిపి మిక్సీ పడతారు, ఎవరిష్టం వాళ్ళది. మేమైతే ఇట్లా చేసుకుంటాం ఫ్రెండ్స్. ఫైనల్గా పప్పు ఇట్లా అవుతుంది అన్నమాట మంచిగా. నేనైతే ఇక్కడ టీవీ ముందు కూర్చొని షోస్ వస్తున్నాయి. షోస్ అంటే నాకు పిచ్చి, అందుకని చెప్పేసి టీవీ షోస్ చూసుకుంటే నేను బచ్చాలు చేస్తుంటే మా అత్తమ్మనైతే కూరగిన వండుకుంటా బచ్చాలు అయితే కాలుస్తుంది అన్నమాట. ఆల్రెడీ కొన్ని చేసి ఇచ్చిన, ఒక సైడు నల్ల కూర ఇంకా మటన్ అయితే పొయ్యి మీద వేయలేదు, అన్నీ కోసి రెడీగా పెట్టుకుంది. ఇంకొక పక్కకు మూకుడు పెట్టి బచ్చాలు అయితే కాలుస్తుంది. అయితే అత్తమ్మకు కూర వండుతుందని చెప్పేసి ఫస్ట్ టైం నేను చేసిన బచ్చాలని నేనే కాల్చిన. ఫైనల్గా బచ్చాలు కాలవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ ఆయిల్ డీప్ ఫ్రై చేసింది. నేను డీప్ ఫ్రై చేసినవి తినబుద్ధి కాలేదు, అందుకని చెప్పేసి పెనం మీద నాకు కొన్ని 5-6 పెనం మీదనైతే కాల్చుకుంటున్నాను అన్నమాట నేను తినడానికి. వాళ్ళకైతే డీప్ ఫ్రై చేసిన ఇవనేటివి మంచిగా చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. చల్లారినాక స్టోరేజ్ చేసుకుంటే 4-5 రోజులు తినచ్చు. కొంచెం పిండి మిగిలితే పూరీలు అయినాయి అన్నమాట 5-6. ఇక్కడనైతే నల్ల వైట్ రైస్, ఇక్కడ మటన్ అయితే పొయ్యి మీద వేసింది, ఇప్పుడే ఉడుకుతుంది. ఏంటో ఫ్రెండ్స్, పిల్లలు ఇంట్లో బగారా వేసినప్పుడు అస్సలు తినరు, వేయక ముందుకు అడుగుతూ ఉంటారు. ఇవాళనైతే బగారా బగారా అని ఒకటే అడుగుడు అడిగిళ్ళు. కాకపోతే నేను బగారా వేయలేదు కదా. ఇప్పుడు వండినప్పుడు అయితే తినమంటే అస్సలు తినరు ఫ్రెండ్స్. పిల్లలంటే అంతే కదా, ఒకటే చేస్తే ఇంకొకటే అడుగుతారు. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా?
ఫ్రెండ్స్ ఇప్పుడు అయిపోయింది బచ్చాలు చేసుడు, టేస్ట్ చేస్తున్నా. సూపర్ టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఆనకం బట్టి చేసినాం కదా, ఆనకం బట్టి చేస్తే 4-5 రోజులైనా తినచ్చు, ఖరాబ్ కావు. బాయ్.
హలో ఫ్రెండ్స్ అందరికీ, మా విలేజ్లో గౌడ్స్ అదే ఉగాది పచ్చడి చేసుకోరు అని చెప్పిన కదా ఫ్రెండ్స్. దానికి రీజన్ వచ్చేసి మండవల్ల ఎల్లమ్మ తల్లి గుడి దగ్గరనైతే అందరికీ కలిపి ఉగాది పచ్చడి చేసి ఇంటింటికి పంపిస్తారు. మాకైతే ఇప్పుడే వచ్చిందన్నమాట ఉగాది పచ్చడి. చూడండి, ఈ చెంబడి చెంబడి పోస్తారన్నమాట. అందుకని చెప్పేసి నా మ్యారేజ్ అయ్యే దగ్గర నుంచి మా ఇంట్లో ఎప్పుడు ఉగాది పచ్చడి చేసుకోలేదు. ఇక్కడ అక్కడ నుంచి వస్తుంది, అదే తాగుతాం అన్నమాట. ఫస్ట్ టైం నేను తాగుతున్నా. అందుకని చెప్పేసి ఉగాది పచ్చడి గౌడ్స్ అయితే చేసుకోరు, అక్కడ నుంచి వెళ్ళి వస్తుంది ఫ్రెండ్స్. మీ విలేజ్లో ఈ ఆచారం ఉన్నదా లేక మీ ఇంట్లోనే చేసుకుంటారో వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసేయండి.
హలో ఫ్రెండ్స్, చూడండి మా ఆయన ఇప్పుడు అన్నం తింటాను ఫ్రెండ్స్. పాప ఇవరి దాకా పొలం దగ్గర కోసి వరి కోయించి వచ్చిండు. వరి కోయించి వచ్చి ఇప్పుడు 4:30 అవుతుంది ఫ్రెండ్స్. రోజు తాళ్ళకు పోయి వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాడు, కానీ ఇవాళ రెస్ట్ అనేది లేకుండా 4:30 వరకు అక్కడనే ఉండి వరి కోసిన తర్వాత వచ్చి అన్నం తింటున్నాడు. మళ్ళీ తాళ్ళకు పోయే టైం అయింది.
కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్తాడు ఇక.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా మేము ఈ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో. నాకైతే చాలా చాలా ఎంజాయ్ చేసినాం. వీడియో ఫస్ట్లో చెప్పిన కదా, ఉగాది పండుగ రోజు ఒకటి సంతోషకరమైన విషయం, ఇంకొకటి బాధాకర విషయం ఏంటిదంటే, సంతోషకరమైన విషయం ఏంటిదంటే ఫ్రెండ్స్, ఇవాళ మా వరి కోసినాం, అంటే పొలం పని కంప్లీట్ అయిపోయింది. మా ఆయనకి కొంచెం రిలీఫ్, రెస్ట్ దొరికింది. ఎందుకంటే రోజు తాళ్ళకు పోయి బాయికాడికి పోయి, తాళ్ళకు పోయి బాయికాడికి పోయి అని రోజు అటు ఇటు తిరుగుతుండే. ఈ వాటితోటి మళ్ళీ నాటేసే వరకు కొంచెం రెస్ట్ దొరికింది. ఇంకొక విషయం, వడ్లు ఎండబోయాలి అమ్మాలి అని కూడా లేకుండా వడ్లు అయితే పచ్చి అమ్మేసిండు ఫ్రెండ్స్. అంటే ఎండబోస్తే ఒక రేటు, పచ్చిది ఒక రేటు ఉంటుంది అన్నమాట. ఎండబోస్తే ఒక 200 300 ఎక్స్ట్రా ఉంటుంది అట్లా. కాకపోతే ఎండబోసే వీలు లేక మబ్బు వస్తుంది, వర్షం పడితే ఎండబోయడం వీలవుతుందా కాదా అని చెప్పేసి పచ్చి వడ్లు అంటే కోసిన ఎంబడే మన ట్రాక్టర్లతోటి మిల్లుకు పోయి అక్కడ లే బ్రిడ్జ్ కాటేసుకొని అక్కడనే వాళ్ళకి వడ్లు పచ్చి వడ్లు అమ్మేసిండు అనమాట. అందుకని చెప్పేసి వడ్లు ఎండబోయే బాధ కూడా లేదు. కొంచెం లాస్ అవుతాం, కాకపోతే ఏం చేస్తాం మరి, వర్షం వస్తే ఆగమవుతాం కదా. అందుకే పరదాల కిరాయి, మళ్ళా ఐకేపీలా ఎక్స్ట్రా వడ్లు తీసుకునుడు, అది ఎండినాయా లేదా అని ఊరికే చెక్ చేసుడు, ఇవంతా బాధ ఉంటుంది కదా. అందుకని చెప్పేసి పచ్చి అయితే అమ్మేసిండు ఫ్రెండ్స్. అందుకని సంతోషంగా. ఇంకొకటి బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఈ పండుగకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేకపోయినా, అదొకటి బాధ. ఎప్పుడైనా వెళ్ళే వాళ్ళం, వాళ్ళు కూడా మిస్ అయ్యారు అన్నమాట. ఎస్పెషల్లీ మా తమ్ముడు వచ్చిందన్నమాట పండుగ కోసం. వాడిని కలవనికి కూడా పోదాం అనుకున్నాం, కాకపోతే ఒక్కరోజే హాలిడే రావడం వల్ల వెళ్ళలేకపోయినాం. చూసారు కదా, వీడియో కాల్స్ చేసి అయితే మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్. వాడు ఈ 1 వీక్ ఉండి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా వాడు ఉండడు, వీళ్ళు పోయే వరకు వాడు వెళ్ళిపోతాడు అనమాట. మా ఉగాది ఇలా జరిగింది. చూసారు కదా, పచ్చడ మండవల్ల వేస్తారు, పెద్ద మనుషులు ఇంటికాడ వేస్తే ఇంటింటికి మంచిళ్ళు, ఇదంతా వీడియోలో చూసే ఉంటారు మీరు. మళ్ళీ ఉగాది పండుగ రోజు అయితే ముంజకాయ కోసి ఫస్ట్ ముంజకాయ దేవత దగ్గర పెట్టిల్లు, చూసిల్లు కదా వీడియోలో. ఫస్ట్ ముంజకాయ పెట్టిన తర్వాత ఇప్పుడు ఎవరైనా కోసుకొని తినచ్చు అన్నమాట. వీడియో లెంతీగా అవుతుంది ఏమనుకుండా వీడియో మొత్తం చూసిన వాళ్ళకు చాలా చాలా thanks friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో ఎట్లుంది కామెంట్ చేయండి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.